హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికీ maha Shivaratri శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మేము ఈరోజు మా పక్క గ్రామమైన వీరంపాలెం రావడం జరిగింది. హాయ్, ఇదంతా చూస్తున్నారు కదా, ఈ ఏ టెంపుల్ అనుకుంటున్నారు? వీరంపాలెం టెంపుల్. ఏంటి ఇక్కడ విశిష్టత అనుకుంటున్నారా? ఇక్కడ మహాశివుడి, ఆ దేవదేవుడి దేవ సన్నిధానం. ఈరోజు మరి ఇంత పెద్ద jatara Maha Shivaratri సందర్భంగా పురస్కరించుకుని అంగరంగ వైభవంగా కనులార విందుగా మన వీరంపాలెంలో జరుగుతుందంటే బ్రహ్మశ్రీ గరిమెళ్ళ వెంకటరమణ శాస్త్రి గారికి మనం ఎంతైనా రుణపడి ఉంటాం. శ్రమను ఎంతో సునాయాసంగా త్యజించి శాశ్వతమైన Sanatan Dharmam కోసం పాటుపడుతూ ఆధ్యాత్మిక సంప్రదాయాన్ని, హిందూ ధర్మాన్ని అణువణువున ఆచరిస్తూ అంతా ఆ పరమాత్ముని కృపగా భావించి విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడొక్కడే అని దృఢంగా నమ్మి ఆ శివపార్వతుల సాక్షిగా సకల దేవతామూర్తులందరినీ మన ముందు కొలుపరిచిన అపర భగీరథులు బ్రహ్మశ్రీ గరిమెళ్ళ వెంకటరమణ శాస్త్రి గారు. శ్రీ బాలా త్రిపుర సుందరి పీఠం, తాడేపల్లిగూడెం మండలం, వీరంపాలెం గ్రామం, తూర్పుగోదావరి జిల్లా. ఎంత చూడండి ఎంత చక్కగా ఉందో. అన్న సంతర్పణమే కాదు, గోశాలలే కాదు, ఇక్కడికి దగ్గర దగ్గర హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ చుట్టుపక్కల జిల్లాలు, అన్ని జిల్లాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి వస్తూ ఉంటారండి. ఈ రాజకీయ నాయకులే కాదు, సినిమా స్టార్సే కాదు, చాలామంది వస్తారండి. ఎందుకు అంటే ఇక్కడ అంత విశిష్టత ఉందన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇది Maha Shivaratri సందర్భంగా ఇక్కడ jatara చాలా మహత్తరమైన jatara, చాలా గొప్పగా చేస్తారు. గత ఫైవ్ ఇయర్స్ గా చేస్తున్నారు. సో ఈ జాతరలోకి మేము రావడం జరిగింది. ఎలా చేస్తారు, ఏంటి ఇక్కడ షాపులు ఏంటి, ఏం అమ్ముతారు, ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్లేవర్ అన్నమాట డ్రింక్స్. చక్కగా అతను స్మోక్ వేసాడు అందులో, గ్యాస్ కలిపి అన్నమాట. చాలా చక్కగా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది ఏంటి అనుకుంటున్నారు? పేరెంటాలజీ అన్నమాట. ఈ గోదావరి జిల్లాల్లో చాలా చక్కగా ఈ తయారు చేసే విధానం, ఈ ప్రక్రియ అంతా కూడా చాలా చక్కగా ఉంటది. ఇంతవరకు ఎవరు చూస్తుంటారు.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఏ విధంగా జీళ్ళు తయారు చేస్తున్నారంటే ఆ లావుగా లాక్కుని చక్కగాను ముక్క ముక్కల కింద చేసి ఒక సైజ్ వచ్చిన తర్వాత వాళ్ళ చేతిలోకి ఒక సైజ్ అంటూ ఉంటుంది, ఒక లెక్క. ఆ లెక్క ప్రకారం సైజ్ వచ్చిన తర్వాత వాళ్ళు కట్ చేసి అలా వేస్తున్నారు అన్నమాట. చూడండి
రావాలా మీ పండగ మా దండగ.
ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా ముక్కలు ముక్కల కింద కొట్టి అమ్ముతూ ఉంటారు. బాబు ఇది కేజీ ఎంతమ్మా?
కేజీ వచ్చి రెండు వందలు అండి.
కేజీ రెండు వందలు.
రెండు వందలు
ఎందుకంత ఎక్కువ రేటు?
ఎక్కువ రేట్ అండి. బెల్లం ఎక్కువ ఎక్కువ రేటే కదండి.
ఏంటి ఇది ఓన్లీ బెల్లంతో తయారు చేస్తారు, దేంతో తయారు చేస్తారు?
ఓన్లీ బెల్లం అండి.
ఓన్లీ బెల్లం.
జీళ్ళు అరగజేనా జీళ్ళు అండి.
ఓకే, ఏమంటారు ఈ జీళ్ళని?
ఏ ప్రాలు జీళ్ళు, ఏ జీళ్ళు అండి.
ఏపురాలు జీళ్ళు, ఈయంకుడు జీళ్ళు. ఓ భలే ఉందా పేరు, సూపర్. ఓకే అండి, మీ పేరు?
శివండి, మాతవరం, నల్లజర్ల మండలం.
శివ. ఓకే ఓకే
ఇక్కడ ఇక్కడ తీర్థాలకు వచ్చి ముప్పై సంవత్సరాలు బట్టి చేస్తున్నాం సార్.
ఓకే
ముప్పై సంవత్సరాలు బట్టి చేస్తున్నామండి. జీళ్ళు మాత్రం బెల్లంతో తయారు చేస్తామండి.
ఓకే.
ఖర్జూరం అంటే తేనె ఖర్జూరంతో తయారు చేసినట్టు తయారు చేస్తామండి దీన్ని అండి.
ఓహో,
ఖర్జూరం మాత్రం నెంబర్ వన్ అండి.
ఖర్జూరం తయారు చేయడం అంటే మీరే తయారు చేస్తారు?
అంటే వాళ్ళు తయారు చేస్తారండి. మేము ఇక్కడికి వచ్చాక మొత్తం ఇవన్నీ ఇలా చేస్తామండి.
ఓకే, అంటే ప్రాసెస్ చేస్తారు.
చేస్తామండి.
వెరీ గుడ్ అండి, nice to meeting you.
Okay sir, thank you.
మిమ్మల్ని కలిసి చాలా సంతోషం.
జీడి సార్.
ఓ thank you thank you. చూడండి ఫ్రెండ్స్, ప్రేమతో ఆయన జీళ్ళు వేసిస్తున్నాడు, తినండి అని. చాలా చూసారా, ఇక్కడ గోదావరి ప్రజల అభిమానం ఈ విధంగా ఉంటది అన్నమాట. వావ్,
వయసులో ఈయన ముందుగానే.
ఇవన్నీ మట్టితో చేసిన డిబ్బీలు అన్నమాట. చక్కగా పిల్లలు డబ్బులు చిన్న డబ్బులు దాచుకోవడానికి డిబ్బీలు తయారు చేశారు. అలాగే అనేక రకాలైన బొమ్మలు కూడా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ jatara, ఈ ప్రజలు, ఈ సందడి, ఈ ముచ్చట, అబ్బబ్బబ్బబ్బా ఎంత ఆనందంగా ఉందండి. నిజంగా నా మనసు నిండిపోయింది. అందుకే ఈ వీడియోలో మీకు అందరికీ తెలియజేయాలి, చక్కగా దర్శించుకుని తరించి అందరూ కూడా ఆనందంగా వెళ్ళాలని చెప్పేసి నా మనసారా కోరిక అన్నమాట. అందుకే మీకు ఈ వీడియో స్పెషల్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. నిజంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, మీ దాసరి.